పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి కృతజ్ఞతాభావం చెప్పుకుంటూ, అలాగే ఈ యొక్క ప్రకృతి ర్యాలీలో విచ్చేసిన ఆత్మబంధువులందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతాభావం చెప్పుకుంటున్నామండి. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞతాభావం చెప్పుకుంటూ, మరి ఎంతో అద్భుతంగా ప్రకృతి ర్యాలీలో మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఈ సంవత్సరం చాలా డిఫరెన్స్గా ఉంది రాజుగారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా రాజుగారు అనేవారు ఏదో పని చెప్తూ ఉండేవారు నాకు. గురుగారు అక్కడికి వెళ్ళి చూడండి, ఇక్కడికి వెళ్ళి చూడండి అనేవారు. ఈ సంవత్సరం అటువంటి పని లేకుండా అద్భుతంగా చాలా బాగా సెట్ చేశారండి. మరి అదేవిధంగా నేను కోనసీమ అధ్యక్షుడిగా నిర్మించడం జరిగింది. మాది అమలాపురం దగ్గర వానపల్లిపాలెం, పోలిశెట్టి వెంకటేశ్వరం అన్న మా ఇంటి పేరు. గురువుగారు అంటారు. గురువుగారు అంటే ఏ గురువు అంటే, నేను దుర్గమ్మ సంబరం వెంకన్న బాబు కథలు చెప్తూ ఆ ప్రోగ్రాల్లో ఈ అంశ గురించి ఎంతో మందికి ధ్యానం నేర్పుతూ ఉన్నాను. అలాగే మరి చక్కగా ఒక వెహికల్ తీసుకుని ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా అవి చూసుకుంటూ, ఎక్కడైతే ధ్యానం అందలేదో అక్కడ కొత్త వాళ్ళకి ధ్యాన ప్రసారం చేయటం, అలాగే మరి ఎక్కడ ఏ యజ్ఞం జరిగినా ఆ యజ్ఞంలో పాల్గొంటూ మరి ఈ విధానంగా నడుచుకుంటూ వస్తున్నాం. జగపతిరాజు గారు అన్నట్టు ఏ కార్యక్రమాలైనా సరే సేవ అంటే మహాభాగ్యం. ఆ మహాభాగ్యాన్ని అందరూ గుర్తించే ఈరోజు కోనసీమ జిల్లాలో ప్రెసిడెంట్గా ఇవ్వటం జరిగింది మిత్రులారా. ఎందుకంటే పత్రి సారు అన్నిటికంటే మించింది సేవ అనే మార్గాన్ని మన అందరికీ ఇచ్చారు కాబట్టి, అలాగే జ్ఞానం మరి ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరిని కొత్త వాళ్ళకి మనం తయారు చేయాలి, మనకు మనమే కాదనేసి ఈ కోనసీమ జిల్లాలో ఇరవై మండలాలు ఉన్నాయండి. ఇరవై మండలాల్లో మూడు వందల పదహారు పంచాయతీలు ఉన్నాయి. ఇదంతా కూడా ప్రతి గ్రామం ప్రతి ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ధ్యాన ప్రసాదం, ఆ ధ్యానాన్ని అందివ్వాలనే సంకల్పంతో చేయటం జరుగుతుంది. మరి అదే విధానంతో కూడా ఈ అవకాశం ఇచ్చిన మరి జగపతిరాజు గారికి ఎంతో కృతజ్ఞతా భావం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సరే ఆయన చక్కటి సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్దవారి దగ్గర మనం తీసుకోవటమే అదే నేర్చుకోవటం అనేది. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన జగపతిరాజు గారికి కృతజ్ఞతా భావం చెప్పుకుంటున్నాం. Thank you, thank you. అలాగే మరి ఇప్పుడు ఏదైతే మన శ్రీని గారు చెప్పారో పేరవరం ఉగాది ఉత్సాహాలు, మనందరం ఐకమత్యంతో ప్రేమతత్వంతో మనం ఆ ఉగాది ఉత్సాహాలు కూడా అద్భుతంగా జరుపుకుందాం మిత్రులారా. దయచేసి అందరూ కూడా ఉగాది ఉత్సాహాలకి రావలసిందిగా మా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ముఖ్యంగా జగపతిరాజు గారు అలాగే మరి ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా ఉగాది ఉత్సాహాలకి వచ్చి మీ అందరూ మనందరూ ఐకమత్యంతో దగ్గరుండి జరుపుకుందామని కోరుతున్నాం. Thank you, thank you, thank you sir.